అవని వచ్చిన క్లయింట్స్తో మాట్లాడి ఆ డీల్ని అయితే కుదుర్చుతుంది. ఇక అవని అయితే వాళ్ళ మామయ్యకి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. మామయ్య గారు ఇలా జరిగింది, వెంటనే ఈ ఫైల్స్ మీద మీ సంతకం అవసరం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వు వచ్చేటప్పుడు ఆ ఫైల్స్ని ఇంటికి తీసుకురా అమ్మ, నేను సంతకం పెట్టి ఇస్తానని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే సరే మామయ్య అంటూ కారులో ఆ ఫైల్స్ పెట్టి తనైతే ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక మధ్యలో అయితే డ్రైవర్ని కారు ఆపమని మెడికల్ షాప్కి అయితే వెళ్తుంది. ఇక మెడికల్ షాప్కి వెళ్ళటంతో కారు అక్కడ పక్కన ఆపుతారు. ఇక పల్లవి అయితే వెంటనే వెళ్ళి ఆ కార్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అయితే చెక్ చేస్తూ ఆ డాక్యుమెంట్ని తీసేసి వాళ్ళ నాన్న ఇచ్చిన డాక్యుమెంట్స్ని అందులో కలిపేస్తుంది. ఇక అవని అది గమనించక మెడికల్ షాప్లో అయితే అలా ఏదో కొంటూ ఉంటుంది. ఇక డ్రైవర్ కూడా అది గమనించక తనైతే పక్కన ఉంటాడు. ఇక వెంటనే పల్లవి అలా మార్చడంతో అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. పల్లవి వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మీరు చెప్పినట్లుగానే నేను ఆ డాక్యుమెంట్స్లో నువ్వు ఇచ్చిన డాక్యుమెంట్స్ పెట్టేశాను నాన్న, వాళ్ళ డాక్యుమెంట్స్ తీసేశాను, ఇప్పుడు ఎలాగైనా సరే మామయ్య గారు కళ్ళు మూసుకొని మరీ అవని ఇచ్చింది కదా అని చెప్పి సంతకం పెట్టేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఆ వాళ్ళు ఆ సంతకం ఆ ఒక్క సంతకంతోనే వాళ్ళ తలరాతలు మారిపోతాయి అమ్మ, చూస్తూ ఉండు, ఎలాగైనా సరే అవనికి చుక్కలు చూపిస్తానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పల్లవి అయితే నాకు కూడా అదే కావాలి నాన్న అని చెప్పి అంటుంది. If you like this video please subscribe our channel.